నమస్తే అండి. జమిలి ఎన్నికలపైన దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. బిల్లును కూడా లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ బిల్లుపై అధ్యయనం కోసం జేపీసీకి సిఫార్సు చేశారు. అయితే జమిలి ఎన్నికల నిర్వహణపై దేశ రాజధాని ఢిల్లీలో కూడా పార్లమెంటు సభ్యులు ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఆర్థిక బడ్జెట్లో జనాభా లెక్కింపునకు ప్రత్యేక కేటాయింపులు చేస్తే ఇక ఎన్నికలకు బీజేపీ సిద్ధమవుతున్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుందని పార్లమెంటు సభ్యులు మాట్లాడుకుంటున్నట్టుగా సమాచారం. జనాభాకు అనుగుణంగా నియోజకవర్గాలు కూడా పెంచి అనంతరం ఎన్నికలకు బీజేపీ వెళుతుందని అర్థం చేసుకోవాల్సి ఉంటుందని అందరి అభిప్రాయంగా చెబుతున్నారు. బీజేపీ పార్లమెంటు సభ్యులు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. జమిలీ ఎన్నికలపై మిగిలిన రాజకీయ పార్టీల్ని మభ్యపెట్టి అకస్మాత్తుగా బీజేపీ ప్రకటన చేయొచ్చనే చర్చకు తెరలేచింది. ఇప్పుడు జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం వ్యూహం ఏంటో ప్రధాని మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షాకు మాత్రమే తెలుసునని బీజేపీ పార్లమెంటు సభ్యులు కూడా అంటున్నారని తెలిసింది. అయితే తమకు అనుకూలమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని చూసుకొని ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుందని వాళ్ళంతా చెబుతున్నటువంటి మాట. బీజేపీ మిగిలిన పార్టీల్ని దొంగ దెబ్బ తీయడానికే వ్యూహం రచిస్తుందనే భయం మాత్రం అందరిలోనూ ఉందని సమాచారం. నమస్తే.